హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మనోజ్ అండ్ రోహిణి దగ్గరికి వెళ్ళి, రేయ్ లక్షల మీనవాడా, అసలు నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా లేకపోతే గాడిదలా ఆకులు తింటున్నావా? చూడు, నువ్వు పెట్టే ఫర్నిచర్ షాప్కి అమ్మ పేరు పెట్టాలి, లేకపోతే నిన్నింట్లో నుండి బయటికి వెళ్ళగొట్టేలా చేస్తాను అని అంటారు బాలు. వెంటనే రోహిణి, బాలు నాకు ఒకటి తెలియక అడుగుతున్నాను, మా షాప్ విషయంలో నీ పెత్తనం ఏంటి అని అంటుంది. పెత్తనం కాకపోతే ఏదైనా చేస్తాను పార్లమ్మా, ఎందుకంటే వీడిని చిన్నప్పటి నుండి అమ్మ ఎలా చూసుకుందో నాకు రవి గాడికే తెలుసు, అంత అల్లరి ముద్దుగా చూసుకుంది. అలాంటిది వీడు అమ్మ పేరు కలిసిరాదని, అమ్మ పేరు పెడితే అనర్థాలు జరుగుతాయని వీడి నోటితో అన్నాడు. ఏరా నువ్వు అనలేదా అని అంటారు బాలు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు మనోజ్ అండ్ రోహిణి. వెంటనే మనోజ్, ఏయ్ నువ్వేదో వినుంటావురా, నేనెందుకు అలా అంటాను, నేను అనలేదు అని అంటాడు మనోజ్. అబ్బో దబాయింపుడికేమీ తక్కువ లేదు, అనలేదా, నువ్వు ఇలాంటివి ఏదో ఒకటి అంటావని నేను రికార్డ్ చేశాను రా అని చెప్పి బాలు అయితే ఇంకలా ఆ రికార్డ్ని వినిపిస్తాడు. అమ్మ పేరు కలిసిరాదు, వద్దు పెట్టద్దు అని మనోజ్ చెప్పిన మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు అక్కడే వింటున్న మీనా కూడా. ఇంకా మనోజ్ రోహిణి ఇద్దరు తలదించుకుంటారు. రేయ్ అమ్మ మనసు బంగారం రా, ఏదో పైకలా తిడుతుందంతే, కానీ లోపల నువ్వంటే అమ్మకి ఎంత ప్రేమ ఉందో నీకు తెలీదా? అలాంటిది అమ్మ పేరు కలిసి రాదంటావురా? అమ్మ నిన్ను ఎంత మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుందో చూసే మాకు తెలిసిద్దిరా, నీకేం తెలిసిద్ది? మర్యాదగా అమ్మ పేరు పెట్టావా పెట్టావు, రేపు మీరిద్దరూ వెళ్ళి అమ్మ పేరు పెడుతున్నానని అమ్మకు చెప్పండి, లేకపోతే అని అంటాడు బాలు. నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు బాలు అని అంటుంది రోహిణి. సరే పార్లరమ్మ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. ఇంక చూసేసరికి అక్కడ మీనా కనబడుతుంది. మీనా బాలు ఇద్దరూ పక్కకి వచ్చేస్తారు. ఏవండి, మీరు పైకి చాలా కర్కశంగా కఠినాత్మకంగా కనబడతారు, ఎప్పుడు తిడుతూ మీ అన్నయ్య అంటే ఇష్టం ఉండనట్టే కనబడతారు. మీ అమ్మతో కూడా ఎప్పుడు గోల గొడవ జరుగుతూనే ఉంటాయి. కానీ అత్తయ్య అంటే మీ మనసులో ఎంత ప్రేమ ఉందో నాకు ఇప్పుడు అర్థమైంది అని అంటుంది మీనా. మీనా, నీకు ఒక విషయం చెప్పనా? చిన్నప్పటి నుండి నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం. కానీ అమ్మకి కొన్ని కారణాల వల్ల నేను మానసికంగా దూరం అయ్యాను, జైల్లో గడిపాను. తర్వాత అమ్మ నా మొహం చూడ్డానికి కూడా ఇష్టపడలేదు. కానీ ఎప్పుడో అనిపిస్తుంది అమ్మకి నేనంటే నిజంగా ప్రేమ లేదా?
అమ్మ నిజంగా నన్ను ప్రేమిస్తే తన చేత్తో గోరు ముద్దలు పెడితే నేను తినాలని, తన్ని మనస్ఫూర్తిగా హక్ చేసుకోవాలని, తన ఒళ్ళో పడుకోవాలని, ఇలా చాలా చాలా కోరికలున్నాయి. కానీ అవి జీవితానికి తీరుతాయో తీరవో అని నాకు తెలీదు. ఎందుకంటే అమ్మ నన్ను ఎలా చూసుకుంటుందో నీకు తెలుసు కదా అని అంటారు బాలు. ఏమండి, మనసులో ఇంత బాధను పెట్టుకొని పైకి మాత్రం నవ్వుతూ కనబడతారు. నిజంగా వాళ్ళు కాదండి, మీరు గొప్పవాళ్ళు. చదివిన చదువుల గురువు కాదండి, గుణం ముఖ్యం. మీ దగ్గర ఆ గుణం ఉంది. నిజంగా మీలాంటి భర్త నాకు వచ్చినందుకు నేను ఏ జన్మలోనో పుణ్యం చేసుకున్నానండి అని పాపం కన్నీళ్ళు పెట్టుకుంటుంది మీనా. మీనా, తల్లిదండ్రులకు మించిన ఆస్తి లేదు. నేను బలంగా నమ్మేది అదే. మా అమ్మ నాన్న నా ఆస్తి. కాబట్టి ఇప్పుడు నువ్వు కూడా నా జీవితంలోకి వచ్చావు కదా, నువ్వు కూడా నా ఆస్తే అని చెప్పి ఇంకలా బాలు అయితే మీనా వైపు చూస్తూ ప్రేమగా మాట్లాడుతుంటే మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ రోహిణి ఇద్దరూ ప్రభావతి దగ్గరికి వస్తారు. అమ్మ నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. ఏం మాట్లాడాలి అని అడుగుతుంది. ఏం లేదమ్మా, మన ఫర్నిచర్ షాప్కి అని చెప్పేలోపు బాలు అక్కడికి వస్తాడు. అదే మన ఫర్నిచర్ షాప్కి నీ పేరే పెట్టాలనుకుంటున్నాం, ప్రభావతి ఫర్నిచర్స్ అని పెడతాను అని మొహం అంతా మార్చుకొని చెప్తూ ఉంటాడు మనోజ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ప్రభావతి. ఏంటి నా పేరు పెడతావా? నా బంగారు తండ్రి, నాకు తెలుసురా నువ్వు ఈ అమ్మని మర్చిపోవని నాకు తెలుసు. మరి నిన్న ఈ విషయాన్ని అందరి ముందు ఎందుకు చెప్పలేదురా? ఓ నాకు సర్ప్రైజ్ ఇద్దామనా? అవునవును, నీ సర్ప్రైజ్ నాకు బాగా నచ్చింది అని మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి. ఏవండి ఏవండి చూసారా, వాడు నా పేరే ఫర్నిచర్ షాప్కి పెడతానన్నాడు అని ఎంతో హ్యాపీగా పాపం ఫీల్ అవుతూ ఉంటుంది ప్రభావతి. ఇంకా మీనా బాలు వీళ్ళందరూ ప్రభావతి సంతోషాన్ని చూస్తారు. ప్రభా, ఇప్పుడు నువ్వు పై పైకి ఎగురుతున్నావు, కాస్త గాలి నుండి నేల మీదికి రా అని అంటారు సత్యం. ఊరుకోండి, మీరెప్పుడు అలానే అంటారు అని చెప్పి, సరే ఇవాళ అగ్రిమెంట్ తీసుకుంటాం, అలాగే ఇవాళతో షాప్ మనదవుతుంది కాబట్టి అందరం వెళ్దామని చెప్పి ఇంకా హ్యాపీగా షాప్కి బయలుదేరుతారు మనోజ్ అండ్ రోహిణి ప్రభావతి. ఇది ఇలా ఉండగా కల్పన కరెక్ట్గా అదే షాప్కి వస్తుంది. ఇంకా పాత ఓనర్ ఎవరైతే ఉన్నారో, ఎగ్జిస్టింగ్ ఓనర్ ఉన్నారో అతనితో మాట్లాడుతూ, సార్ నేను ఒక కొత్త విలాని కొనుక్కున్నాను, సో దానికి సంబంధించిన మంచి కాస్ట్లీ ఫర్నిచర్ని చూపించండి, నాకు టైం లేదు, అందుకే ఈ ఏరియాలో the best furniture shop అంటే గూగుల్ మిమ్మల్ని చూపించింది, సో నేను మిమ్మల్ని నమ్ముతున్నాను అని అంటారు కల్పన. మేడం, మీలాంటి కస్టమర్స్ వస్తే మేము కాస్ట్లీ చూపించకుండా ఉంటామా? ఇది చూడండి మేడం, ఇది జర్మన్ ఇంపోర్టెడ్, ఇది చూడండి, ఇది టీక్ వుడ్ అని చెప్పి మొత్తం ఇంకా షాప్లో ఉన్న ఫర్నిచర్ని చూపిస్తూ ఉంటారు. సరే ఈ సోఫా అండ్ ఆ బెడ్ విత్ మ్యాట్రెస్, ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ ప్యాక్ చేయించండి, నేను నా మనిషితో మాట్లాడతాను, అతను మీకు అడ్రస్ ఇస్తాడు అని చెప్తుంది కల్పన. ఓకే మేడం అని చెప్పి ఇంకా అలా కల్పన పే చేసేసి బయటికి వస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా మనోజ్, రోహిణి, ప్రభావతి వీళ్ళందరూ కారులో కనబడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కల్పన. వెంటనే పక్కకి వెళ్ళి దాక్కుంటుంది. ఇంకా అలా మనోజ్ అయితే సూట్ వేసుకొని పెద్ద రాయల్ లాగా వస్తూ ఉంటాడు. సార్, మీ షాప్ కొనుక్కోవడానికి అన్ని అరేంజ్మెంట్స్ చేసేసాం, మీకు ఆ విషయం చెప్పాం కదా, ఇవాళ మంచి రోజంట, సో మీరు మాకు రిజిస్ట్రేషన్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు ఒక మంచి డీడ్ రాసివ్వండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఎలాంటి కాంప్లికేషన్స్ రాకూడదు కదా. ఒకప్పుడంటే మీరు నడిపారు, తర్వాత మళ్ళీ మీరు మా షాప్ అంటే, so we have to do that అని అంటారు మనోజ్. ఆహా చూసారా అండి వీడికి ఎన్ని తెలివితేటలో అని అంటుంది ప్రభావతి. ఓకే మీరు చెప్పినట్టే డీడ్ రాసుకుందామని చెప్పి ఇంకా అలా పాత ఓనర్ అండ్ మనోజ్ ఇద్దరు సైన్ చేసుకుంటారు. ఇంకా ఫ్లెక్సీని కూడా మార్చి ప్రభావతి ఫర్నిచర్ షాప్ అని చెప్పి ఫ్లెక్సీని పెడుతూ ఉంటారు. అదంతా చూస్తుంది కల్పన. ఓహో ఇలానా, నా దగ్గర ఉన్న డబ్బుల్ని తీసుకొని ఫర్నిచర్ షాప్ పెట్టుకొని డెవలప్ అవ్వాలనుకుంటున్నావా? అయినా నీ తింగరి మొహానికి ఈ ఐడియా నీదయ్యుండదు, వేరే వాళ్ళదై ఉంటుంది. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఎలా డెవలప్ అవుతావో ఎలా సంపాదిస్తావో నేను చూస్తాను మనోజ్. సార్, ఇవాళ ఈవినింగే నేను వెళ్ళిపోతున్నాను. యుఎస్ నుండి రావడానికి ఒక 6 నెలలు పడుతుంది. కాబట్టి మీరు ఇన్సూరెన్స్ కూడా చేపిస్తారని ఇన్సూరెన్స్ ఏజెంట్ని కూడా పిలిపించాను, తీసుకోండి అని చెప్పి ఇంకా అన్నీ అప్పచెప్పేసి ఆ ఎగ్జిస్టింగ్ ఓనర్, పాత ఓనర్ అయితే వెళ్ళిపోతారు. ఇంకా అలా మనోజ్ అండ్ రోహిణి ఇద్దరు చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. రేయ్, రేపు వినాయక చవితిరా, కాబట్టి విఘ్నాలన్నీ పోయేలా రేపు ఇక్కడే పూజ చేసుకుందాం అని అంటుంది ప్రభావతి. ఓకే అమ్మా అని అంటాడు మనోజ్. ఇంకా అలా అదంతా చూస్తూ మనోజ్ హ్యాపీనెస్ని చూసి నువ్వు చూస్తా నాగు అని చెప్పి వెంటనే ఒకడికి ఫోన్ చేస్తుంది. హలో కుమార్, నేను చెప్పిన ప్లేస్కి రా అని చెప్పి కల్పన ఒక అతన్ని పిలిపించుకుంటుంది. ఏంటి మేడం అని అంటారు. చూడు, నువ్వు వాళ్ళ షాప్లో ఎంప్లాయీగా జాయిన్ అవ్వు, అలాగే ఆ మనోజ్కి బాగా పొగడ్తలకి పొంగిపోతాడు కాబట్టి వాడికి బాగా భజన చేస్తూ ఉండు. ఒక్కరు ఒక్కరు కూడా ఆ షాప్ వైపు కన్నెత్తి చూడనివ్వకుండా చేసేయి, అర్థమైందా అని అంటుంది. మేడం, ఇలా చేస్తే మీకు లాభం ఏంటి అని అంటారు. అవి నా డబ్బులే, నా దగ్గర నుండి డబ్బులు అన్యాయంగా తీసుకొని షాప్ పెట్టుకున్నారు కాబట్టి ఆ షాప్ నాశనం అయిపోవాలి, వాడు ఒక్క కస్టమర్ కూడా రాక విలవిల్లాడిపోవాలి, అదే నేను చూడాలి అని అంటుంది కల్పన. సరే మేడం, డబ్బిస్తానంటున్నారు, చూస్తారు కదా ఈ కుమార్ అంటే ఏంటో ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకొక 10 రోజుల్లో వాళ్ళు తెచ్చుకున్న డబ్బులన్నీ అయిపోగా కస్టమర్లు రాక జుట్టు పీక్కునేలా నేను చేస్తాను మేడం అని అంటాడు కుమార్. ఓకే గుడ్, వెళ్ళు అని చెప్పి కల్పన అలా ఒక ఎంప్లాయీని సెట్ చేస్తుంది.
మనోజ్ ఫర్నిచర్ షాప్లో. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మీనా పువ్వులు కడుతూ ఉంటే ప్రభావతి మీనా దగ్గరికి వచ్చి, ఏయ్ ఎప్పుడు ఆ బయట వాళ్ళకి పూలు కట్టే బదులు రేపు మనోజ్ వాళ్ళ షాప్ ఓపెనింగ్ ఉందే, కొన్ని పువ్వులు ఇద్దాం అనే కనీస విశ్వాసం కూడా నీకు లేదా అని అంటుంది ప్రభావతి. అత్తయ్య తెలుసుకుని మాట్లాడండి అని అంటుంది మీనా. ఏంటి తెలుసుకొని మాట్లాడేది అని అంటారు. ప్రభా, మీనా చెప్పింది కరెక్టే కదా, తెలుసుకొని మాట్లాడు. ఆ పువ్వులు ఎవరి కోసమో తెలుసా అని అడుగుతారు. ఎవరి కోసం? కస్టమర్ల కోసమేగా అని అంటుంది ప్రభావతి. కాదు, మనోజ్ గాడి కోసమే. రేపు షాప్ ఓపెనింగ్ అని రోహిణి వచ్చి అడిగితే ఇదిగో ఇందాకటి నుండి 2 గంటల నుండి అన్ని పువ్వులని కడుతుంది. తన శ్రమని గుర్తించవు కానీ మాటలంటావు. నువ్వే మనిషివో నాకు అర్థం కావట్లేదు అని అంటారు సత్యం. అవునా, ఏదో తెలియకన్నానులేండి అని అంటుంది ప్రభావతి. అప్పుడే ఇంక రోహిణి, మీనా అయిపోయిందా అని అడుగుతుంది. అయిపోయింది మన రోహిణి, ఇంకొంచెం సేపు కడితే సరిపోతుంది. రేపటికల్లా ఈ పూలు ఫ్రెష్గా ఉండాలి కదా, అందుకే ఫ్రిడ్జ్లో పెడదాం అని అంటుంది మీనా. సరే మీనా, ఇదిగో ఈ డబ్బులు తీసుకో అని అంటుంది రోహిణి. ఏంటి డబ్బులా? అక్కర్లేదు అని అంటుంది. అదేంటి 3 గంటల నుండి కడుతున్నావు కదా, తీసుకో మీనా, నాకేమీ ఫ్రీగా అక్కర్లేదు, నేను చెప్తేనే కడుతున్నావు కదా అని అంటుంది రోహిణి. చూడు రోహిణి, నేను ఇది నా కుటుంబం అనుకొని నీకు సహాయం చేశాను, పువ్వులని కట్టాను, అంతే. ఈ డబ్బులిచ్చి నన్ను పరాయిదాన్ని చేయొద్దు అని అంటుంది మీనా. రోహిణి నువ్వు ఉంచుకోమ్మా డబ్బులు, ఏ బయట వాళ్ళకి డబ్బులు తీసుకునే కడుతుందిగా, దాని దగ్గర డబ్బులుంటాయిలే, నువ్వేమీ ఇవ్వక్కర్లేదు అని అంటుంది ప్రభావతి. ఇంకా మీనా ఆ పువ్వులను కట్టేసి అలా ఇంకా పక్కకి వచ్చేస్తుంది. బాలు పాపం రేపు ట్రిప్స్ని క్యాన్సిల్ చేసుకోవాలి, ఎందుకంటే రేపు వినాయక చవితి, ఇదిగో వీడి షాప్ ఓపెనింగ్ అని బాలు పాపం హడావిడి చేస్తూ ఉంటాడు. అలా ఇంకా మార్నింగ్ అవుతుంది. మనోజ్ ఫర్నిచర్ షాప్ రెడీ చేసేస్తారు. పువ్వులతో మొత్తం నీట్గా డెకరేట్ చేసి పువ్వులని అలంకరించి ఇంకా అలా ఫర్నిచర్ షాప్కి మొత్తం డెకరేషన్ అయితే అయిపోతుంది. ఇంకా అలా మనోజ్ రోహిణి ఇద్దరు సూట్ అండ్ రోహిణి కూడా మంచి శారీ కట్టుకొని అందరినీ ఇన్వైట్ చేస్తూ ఉంటారు. రేయ్ రారా అని పిలుస్తూ ఉంటాడు మనోజ్. ఇతను అని అంటుంది. పార్క్ ఫ్రెండ్ అని అంటారు. వెంటనే పక్కకు తీసుకొచ్చి నీకు ఇంకెవరు దొరకలేదా అని అంటుంది. అయ్యో షాప్ ఓపెనింగ్, ఏదో కుర్చీ కొనుక్కుంటానన్నాడు, అందుకే తీసుకొచ్చాను అని అంటాడు మనోజ్. ఇంకా అలా ఇటువైపు బాలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంకా షాప్ ఓపెనింగ్కి వస్తారు. ప్రభావతి, రేయ్ ఎవర్రా మిమ్మల్ని పిలిచింది, ఇది నా కొడుకు ఫర్నిచర్ షాపు, మీరెందుకు ఇక్కడ అని అంటుంది. చూడు ప్రభా, వచ్చిన వాళ్ళని ఎందుకు వచ్చారో అని అడగకూడదు, నువ్వు కాస్త నీ నోరు తగ్గించుకుంటే బాగుంటుంది అని అంటారు సత్యం.
ఇంతకీ ఉండవలసిన వాడెక్కడా అని అడుగుతారు. ఎవరు అని అంటుంది ప్రభావతి. ఇంకెవరు, ఈ షాప్ పెట్టడానికి కారణమైనవాడు నా కొడుకు బాలు, ఎక్కడున్నాడు అని చుట్టూ చూస్తుంటే బాలు అప్పుడే ఇంకా రాకుండా ఎక్కడ కనబడ్డనమాట. మీనా కూడా మావయ్య గారు నాకు కూడా 4ంటికి వెళ్ళిపోయారు, ఏదో పెద్ద ట్రిప్ ఉందని చెప్పారు, ఎక్కడికి వెళ్తున్నారంటే అడగలేదు అని అంటుంది పాపం మీనా. అవునా, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాడు అని ఇంకా రవి కూడా ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా బాలు సుశీలమ్మని తీసుకువస్తాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. మనోజ్ రోహిణి కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంకా అలా సుశీలమ్మ బయటికి నడుచుకుంటూ వస్తుంది. అమ్మా నువ్వా, నేనే నిన్ను పిలుద్దామనుకున్నానమ్మా, ఇదిగో బాలు తెచ్చేశాడు అని అంటారు సత్యం. రేయ్ మరి నా పెద్ద మనవడి షాప్ ఓపెనింగ్లో నేనుండకపోతే ఎలా అని అంటారు సుశీలమ్మ. చూసారా నా షీలా డార్లింగ్ మొహం ఎలా వెలిగిపోతుందో అని అంటాడు బాలు. ఇంకా ప్రభావతి ఫేక్గా అత్తయ్య గారు బాగున్నారా అని అంటుంది. నీ మొహమే చెప్తుంది నేనెంత బాగున్నానో, బాగానే ఉన్నానులే అని అంటుంది సుశీలమ్మ. ఇంకా వెంటనే మొహం మార్చుకుంటుంది ప్రభావతి. ఇంకా పంతులు గారు అక్కడికి వస్తారు. అయ్యా పూజ జరిపిస్తున్నాను, మీరు ముందు ఆ రిబ్బన్ కట్ చేయండి, ముహూర్తం దాటిపోతుంది అని అంటారు. వెంటనే ఇంకా రోహిణి మనోజ్ ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఏంట్రా ఏంటి లేటు అని అడుగుతుంది ప్రభావతి. అమ్మ అది అని చెప్పేలోపు షాప్ పేరు నాదే పెట్టారు కాబట్టి రిబ్బన్ కూడా నేనే కట్ చేయాలంటే అంటే అని సిగ్గుపడుతూ ఉంటుంది ప్రభావతి. హలో అమ్మావతి, ముందు వాళ్ళని చెప్పనివ్వు, నీకు నువ్వే ఊహించుకోవద్దు అని అంటాడు బాలు. ఇంకా సత్యం అమ్మ నువ్వు ఓపెన్ చేయి అని అంటారు. వద్దులేరా, నేనెందుకు, నా చేత్తో అవసరం లేదులే, అయినా వాళ్ళిద్దరిదే కదా షాప్ కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి ఓపెన్ చేస్తే బాగుంటుంది అని అంటుంది సుశీలమ్మ. ఇంక వెంటనే మనోజ్ రోహిణి అమ్మయ్యా అత్తయ్య గారు ఎక్కడ పేరు చెప్తారోనని భయపడిపోయాను అని మనసులో అనుకుంటుంది రోహిణి. అమ్మయ్యా అమ్మ పేరు చెప్పలేదు, చెప్పుంటే ఈ షాప్ కూడా గోవింద్ అయ్యేది అని అనుకుంటాడు మనోజ్. ఇంకా అలా మనోజ్ రోహిణి ఇద్దరు కలిసే ఆ షాప్నైతే ఓపెన్ చేస్తూ ఉంటారు. రిబ్బన్ కట్ చేసి ఇద్దరు ఇంకా ఒకేసారి అడుగు పెడతారు. అప్పుడే ఇదంతా కల్పన సెట్ చేసిన ఆ మనిషి చూస్తూ ఇంకా గమనిస్తూ ఉంటాడు. అలా ఇంకా గణపతి పూజ కూడా చేస్తూ వినాయక చవితిని ఆ షాప్లోనే జరుపుకుంటారు బాలు అండ్ ఫ్యామిలీ. బాలు వినాయకుడిని తీసుకొచ్చి ఇంకా హ్యాపీగా మనోజ్ క్యాబిన్లో పెడతాడు. రేయ్ రోజు వినాయకుడిని చూడరా, విఘ్నాలు పోతాయి, పడుకున్నావో వచ్చి తంతాను అని అంటాడు బాలు. ఇంకా మిగతా వాళ్ళందరూ బాలు మాటలకి నవ్వుతూ ఉంటారు. రేయ్ నేనిప్పుడు ఓనర్నిరా, నువ్వే నాకు చెప్పేది అని అంటారు. అవునవును నీ కొమ్ములు పైకి వెళ్ళిపోతున్నాయి, కట్ చేసి పడేస్తాను, మర్యాదగా చెప్పినట్టుండు అని అంటాడు బాలు. ఇంకా అలా బాలు వాళ్ళైతే హ్యాపీగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఇంకా అలా హ్యాపీగా షాప్ ఓపెన్ చేస్తారు. ఇంకా ప్రభావతి వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోతారు. మనోజ్ మాత్రం హ్యాపీగా ఏసీ వేసుకొని ఆ ఓనర్ చైర్లో కూర్చొని, ఆహా ఈ షాప్ ఇప్పుడు నాదే అన్నమాట, ఎంత హ్యాపీగా ఉందో అని మనోజ్ హ్యాపీగా ఉంటే కల్పన సెట్ చేసిన కుమార్ అక్కడికి వస్తాడు. సార్ నమస్తే సార్ అని అంటారు. నమస్తే, ఎవరు నువ్వు అని అడుగుతారు. సార్ నేను పని కోసం వచ్చాను సార్. అంటే మీరు ఓనర్ గారు కదా, ఇదంతా మీరు ఒక్కరే ఎలా మేనేజ్ చేసుకుంటారు? ఇక్కడున్న ఎంప్లాయీస్ని ఎక్కువ మంది నమ్మకూడదు సార్, వాళ్ళు ఒక రేట్ చెప్పి ఒక రేట్ తీసుకుంటారు. కాబట్టి నాలాంటి తెలివైన వాడు మీ దగ్గర ఉంటే మీరు ఇంకా ఎత్తుకెదుగుతారు సార్. సార్ మీ గురించి నాకు తెలుసు సార్, మీరు చాలా చాలా డిగ్రీస్ చేశారంట కదా, మీలాంటి నాలెడ్జబుల్ పర్సన్ దగ్గర పనిచేస్తుంటే నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ వస్తుంది సార్ అని మనోజ్కి బిస్కెట్లు వేస్తూ ఉంటాడనమాట ఆ కల్పన సెట్ చేసిన కుమార్. అవుననుకో అని మురిసిపోతూ ఉంటాడు మనోజ్. కాబట్టి మీ దగ్గర పని చేద్దాం అనుకుంటున్నాను, జీతం కూడా ఎక్కువ వద్దు సార్ అని అంటారు. సరే సరే, అంత ఆశపడుతున్నావు కాబట్టి ఓకే, నాకున్న స్ట్రాటజీస్ అవి నీకు కూడా నేర్పిస్తాను. రేపటి నుండి వద్దొద్దు, ఇవాటి నుండి పనికొచ్చాయి, కస్టమర్స్ని నువ్వే చూసుకోవాలి, అర్థమైందా? ఇవాళ నీ అపాయింట్మెంట్ లెటర్ రెడీ అయింది అని ఇంకా హ్యాపీగా చెప్తాడు మనోజ్. ఇంకా వెంటనే కుమార్ మనోజ్ కళ్ళ ముందే కల్పనకి మెసేజ్ చేస్తాడు. ప్లాన్ సక్సెస్ అని చెప్పి మెసేజ్ చేస్తాడు. ఎస్ అంటే కుమార్ షాప్లోకి ఎంటర్ అయిపోయాడనమాట. ఇప్పుడు చూడు, పదే 10 రోజుల్లో షాప్ వదిలేసి పరిగెట్టేలా ఆ మనోజ్ని చేస్తానని ఇంకా కోపంగా చూస్తూ ఉంటుంది కల్పన. ఇంకా అలా డేస్ అయితే గడుస్తూ ఉంటాయి. మనోజ్కి స్టార్టింగ్లో రెగ్యులర్ అండ్ ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ అనేవాళ్ళు రావడంతో ఇంకా హ్యాపీగా సేల్స్ జరుగుతూ ఉంటాయి. మనోజ్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా వెంటనే మనోజ్ అయితే షాప్ క్లోజ్ చేసి ఇంటికి వచ్చేస్తాడు. రోహిణి రోహిణి అని పిలుస్తాడు. ఏంటి మనోజ్ అని అడుగుతుంది. రోహిణి, సేల్స్ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి, ఇవాళ కలెక్షన్ 50,000, ఇలాగే కొన్ని రోజులు కంటిన్యూ అయిందనుకో మన లాభాలు మనకి వచ్చేస్తాయి. కాబట్టి మనం ఒక మంచి ఇల్లుని రెంట్కి తీసుకుందాం, అక్కడే ఉందాం, కావాలంటే కొనేసుకుందాం అని అంటారు. మనోజ్, ఇప్పుడే షాప్ పెట్టాం, అప్పుడే ఇల్లా అని అంటారు. అవును రోహిణి, ఇంకా ఈ అగ్గిపెట్టె లాంటి ఇంట్లో మనం ఏముంటాం చెప్పు అని అంటారు. కరెక్టే, మరి అత్తయ్య వాళ్ళని కూడా తీసుకువెళ్ళిపోవాలి కదా అని అంటుంది. వాళ్ళెందుకు, అయినా అమ్మ నాన్న ఎక్కడికి రారు, వాళ్ళకి ఈ ఇంట్లోనే ఉంటారు, వాళ్ళకి ఆ అదృష్టం లేదు, కానీ మనకి ఆ అదృష్టం తలుపు తీసుకొని వచ్చింది కదా. కాబట్టి కొన్ని రోజుల్లో మంచి ఇల్లు చూసుకొని మన షాప్కి దగ్గరగా ఉండే ఇల్లు చూసుకొని మారిపోదాం. వాళ్ళు అడిగితే చెప్దాం, రాను పోను డీజిల్ ఖర్చు అవుతుంది కాబట్టి అక్కడ ఇల్లు తీసుకుందామని చెప్దాం. ఆ అమ్మ ఏమనుకోదులే, ఆ అమ్మకి నేను సంతోషంగా ఉండడం ఇష్టం కదా అని అంటాడు మనోజ్. కానీ మనోజ్, ఇది కొంచెం సెల్ఫిష్గా లేదు అని అంటుంది రోహిణి. సెల్ఫిష్గా ఉండాలి రోహిణి, ఇప్పుడు అమ్మ కూడా అక్కడికి వచ్చేసింది అనుకో మనతో పాటు, ఎప్పుడు నాన్ సెన్స్ అది ఇది మాట్లాడుతూ ఉంటుంది. అదే మనిద్దరమే వెళ్ళామనుకో హ్యాపీగా ఖర్చులు కూడా తక్కువ అవుతాయి. కాబట్టి ఈ విషయాన్ని అమ్మతో త్వరలోనే మాట్లాడతాలే అని ఇంకా మనోజ్ చెప్పేసరికి ఒక్కసారిగా అదంతా అక్కడే ఉండి విన్నాం. తనైతే షాక్లో ఉండిపోతుంది. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అంటే మనోజ్ వేరుగా వెళ్ళిపోవాలనుకుంటున్నాడా? ఈ అమ్మపై కొంచెం కూడా వీడికి కనికరం ప్రేమ లేవా అని చెప్పి అలా ఇంకా షాక్లో మనోజ్ మాటలు విని ఉండిపోతుంది ప్రభావతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.